చాలామంది ఈ రోజున చాలామంది బైబిల్ చదువుతున్నాం అనుకుంటున్నారేమో కానీ అందరికి అర్థమవుతుందా బైబిల్? అర్థం కావట్లేదు. ఎందుకు అర్థం కావట్లేదు అంటే చదవాలి కాబట్టి చదువుతున్నారు కొంతమంది. తర్వాత కొంతమంది ఎలా చదువుతున్నారంటే ఎలాగైనా సరే బైబిల్ తప్పు పట్టాలి అన్నట్టుగా చదువుతున్నారు. వాళ్ళకి బైబిల్లో ఏదైనా తప్పులు ఉన్నాయా, అవి మాత్రం కనబడతాయి అన్నట్టుంది. అది ముఖ్యంగా బైబిల్లో తప్పులు ఉన్నాయి మరి అంటే బైబిల్లో తప్పులేమి లేవు. ఎవరైతే తప్పు చేశారో వాళ్ళని దేవుడు స్కిప్ చేయకుండా, దేవుడు వారిని స్కిప్ చేయకుండా తప్పు చేసినట్టు తప్పు చేసినట్టుగా చూపించాడు, ఒప్పు చేసినోని ఒప్పు చేసినట్టుగా చూపించాడు, దేవుని కోసం బలంగా నిలబడినోడిని బలంగా నిలబడినట్టుగా చూపించాడు, ఎవరైతే పడిపోయారో పడిపోయినట్టుగా చూపించాడు, ఎవరైతే అజ్ఞానంగా ప్రవర్తించారో వారిని అజ్ఞానంగానే చూపించాడు, ఎవరైతే జ్ఞానం కలిగి ప్రవర్తించారో వారిని జ్ఞానవంతులుగానే చూపించాడు. దేవుడు పక్షపాతి కాడు, ఎవరి పక్షపాతి కాడు, నిష్పక్షపాతంగానే ఆ తన గ్రంథంలో అన్ని రాయించుకున్నాడు. అంటే చూసారా చూసారా చూసారా, ఇక చూసారా, ఇది చూసారా, అది చూసారా అని చాలామంది హడావుడి చేసేస్తూ ఉంటారు. అంటే ఇప్పుడు అది తప్ప, అంటే దేవుడు ఏం పనిగట్టుకుని చేయించాడు అది లేదే, వాడు అజ్ఞాన కృతం వల్ల ఇలా జరిగింది, మీరు అలా చేయకండి అని బుద్ధి చెప్పడానికి, వాళ్ళు మేలుకొల్పడానికి అలా చేసుకుంటూ వచ్చాడు ఆయన. దాన్ని తప్పుపడటం ఏంటి? బుద్ధి లేకపోతే దాన్ని తప్పుపట్టడం ఏంటి? కాబట్టి.